ఏం చేస్తున్నావు బబ్లు అసలు? ఆ? అమ్మ స్నానం చేయించనన్నదా? చల్ల నీళ్ళు ఎందుకు పోసుకుంటున్నావు? వేడి నీళ్ళు పోస్తా కదా. స్నానం చేపిస్తా వస్తావా అని అడిగాను అంతే. నేను అక్కడ రూమ్లో ఉంటే తను ఇక్కడ బయటికి వచ్చి ఆ బకెట్లో నీళ్ళు పట్టి పెట్టాను స్నానం కోసమని, మర్చిపోయాను. ఈమె తను మాత్రం వచ్చేసేస్తుంది. అదిగోండి, షాంపూ కూడా చూసారా? తన షాంపూ, తన సబ్బు అన్నీ తనకు గుర్తుపడుతుంది. ఏంటి బబ్లు ఈ పని? చల్లనీళ్ళు పోసుకుంటే ఎలా? నేను వేడి నీళ్ళు పోస్తాను కదా. చూసారా ఎలా తడుపుకుందో మొత్తం డ్రెస్సు. అసలు బకెట్లో నీళ్ళు అందుకే ఉంచాను నేను. బకెట్లో నీళ్ళున్న ఆలస్యం ఇసిలు పోస్తామ్మా అన్న అంతే, ఉరికొచ్చేసింది ఇక. అగో చూసారా, అట్లా ఇసిలు పోసుకుంటారంట. తప్పు కదా అభిజ్ఞ, అమ్మ పోసేదాకా ఆగాలి కదా. ఎండ కొడుతుంది బడి, ఎండ తగ్గినాక పోద్దామని ఆగాను. నువ్వు అంత మాత్రాన ఇలా చేసేస్తావా? నాన్న రాని చెప్తా ఆగు. బబ్లు సరదా అవుతుంది బబ్లు, ఎందుకు బబ్లు అట్లా చేస్తున్నావు? చీటి పండు బబ్లు గడికి నీళ్ళల్లో ఆడాలంటే అమ్మా బకెట్ అలా ముంచేవు తలకాయి. అందుకే అండి బకెట్లలో నీళ్ళు మాత్రం ఎప్పుడు పెట్టకూడదు. ట్యాప్ అయితే ఇప్పటికి అందదు, కొంచెం పెద్దగా కావాలి. అందుకే బకెట్లో అయితే వాటర్ అస్సలు ఉంచను. ఉంచితే ఇగో ఇదే పని. వాటర్ పారబోస్తే పారబోసింది కానీ తెలియకుండా తలకాయ అందులో పెడితే చెప్పలేం కదా. ఏయ్ అవి సర్ఫ్ నీళ్ళు.